అంటే ఇప్పుడు exercise చేస్తాం కదా, traditional exercise, మోడర్న్ exercise కంటే నార్మల్గా డైట్ ఇది ఇది అని చెప్పేసి మనకి ఎప్పుడూ రొటీన్గా వస్తూనే ఉంటుంది, ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. కానీ ట్రెడిషనల్ ఎక్సర్సైజ్కి diet plan అనేది ఎలా ఉండాలి?
సో యాజ్ సచ్ ట్రెడిషనల్ ఎక్సర్సైజెస్కి diet plan అంటూ ఏమి ఉండదు. సో నార్మల్గా ఈ డైట్ అనేది ఈ మధ్య వచ్చిన మాట. సో ఈ వెస్టర్న్ కల్చర్ నుండి వచ్చిన మాట. మన ఇండియన్ కల్చర్లో diet is a part of our lifestyle. Okay, so మన పూర్వీకులు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పొద్దున్నే లేచి రాత్రి అన్నం పెట్టుకొని పొద్దున్నే సద్దన్నం చేసుకొని తినేవాళ్ళు.
అవును.
ఓకే, సో అది తినడం వల్ల it's like a probiotic, మన గట్కి చాలా మంచిది, మన ఇంటెస్టైన్స్కి చాలా మంచిది. సో అది it's nothing but it's a kind of diet, మన డైజెషన్ బాగుపడడానికి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ సౌత్ ఇండియాలో ఎక్కువ రైస్ పండుతుంది కాబట్టి ఇక్కడ మనం ఎక్కువ రైస్ తింటాం. సో నార్త్లో ఎక్కువ వీట్ పండుతుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ చపాతీ తింటారు. అంటే ఏ ల్యాండ్లో పండే ఫుడ్ ఆ లోకల్ పీపుల్ తినేవాళ్ళు. ఓకే, అది ఆ బాడీ టైప్కి సెట్ అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకి రైస్ సెట్ అవుతుంది, అక్కడ ఉన్న వాళ్ళకి చపాతీ సెట్ అవుతుంది. So that all these are part of our Indian culture. So diet అనేది స్పెషల్గా మనం ఫాలో అవ్వాల్సిన పని లేదు. జస్ట్ ఈ unhealthy foods, oily foods, masala foods ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆటోమేటిక్గా మన డైట్ సెట్ అయిపోతుంది. That is what I believe. Okay, so ఇప్పుడు స్పెసిఫిక్గా మీకు ఏదైనా గోల్ ఉంది, హెల్త్ గోల్ ఉంది, ఇప్పుడు ఫిలిం స్టార్స్ ఉంటారు, వాళ్ళకు 3 మంత్స్లో షూటింగ్ ఉంటుంది కాబట్టి 3 మంత్స్లో ఇంత వెయిట్ లాస్ అవ్వాలి, ఇంత ఫిజిక్ పెంచాలి. సో అలాంటి వాళ్ళు పర్టికులర్లీ డైట్ వాళ్ళకి అవసరం పడుతుంది. So as a general public మనకి అంత స్ట్రిక్ట్ డైట్ అవసరం లేదు. జస్ట్ మన డైట్లో మనం బయట ఫుడ్ మానేసి, అన్హెల్తీ ఫుడ్ మానేసి, ఎక్కువ ఆయిల్స్, మసాలాస్, స్వీట్స్, ఇవి అంటే ఈ అన్వాంటెడ్ థింగ్స్ అన్నిటిని పక్కన పెడితే ఇంకా ఆటోమేటిక్గా మిగిలేది మనకి కావాల్సిన హెల్తీ డైటే మిగులుతుంది. సో అది తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఎస్పెషల్లీ మీరు డైట్ గురించి అడిగారు కాబట్టి చెప్తున్నా, people should rely more on natural foods. Okay, so ఇవాళ రేపు ఎట్లా అంటే ఈ packed foods, packaged foods, stored foods మీద ఎక్కువ డిపెండ్ అవుతున్నారు. సో అలా కాకుండా న్యాచురల్ ఫుడ్స్ మీద మనం ఎక్కువ డిపెండ్ అవ్వాలి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ స్ప్రౌట్స్ అవ్వచ్చు, ఫ్రూట్స్ అవ్వచ్చు, ఓకే, మిల్లెట్స్ అవ్వచ్చు. సో ఇలాంటి న్యాచురల్గా స్టోర్డ్ ఫుడ్ కాకుండా మనకి లైవ్గా దొరికే ఫుడ్డే మన బాడీలో ప్రాణిక్ ఎనర్జీని పెంచుతుంది. అట్లా కాకుండా స్టోర్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాము, ఎక్కువ ఈ ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాము అంటే దాంట్లో ఆ ప్రాణిక్ ఎనర్జీ వాల్యూస్ తక్కువ ఉంటాయి. సో అది తినడం వల్ల మనలో కూడా ఆ లో ఎనర్జీ అనేది ఉంటుంది. సో యోగాలో అండ్ ముఖ్యంగా మన ఇండియన్ ట్రెడిషన్లో ఒక ఫుడ్ని తీసుకోవాలి అంటే దాంట్లో ప్రాణిక్ ఎనర్జీ ఉందా లేదా, ఒకవేళ ఉంటే హై ఉందా లో ఉందా, ఇవన్నీ చెక్ చేసుకొని తినేవాళ్ళు. ఓకే, ఒకప్పుడు మన పూర్వీకులు.
సో ఇప్పుడు అదంతా లేదు. స్టోర్కి వెళ్ళినామా, అన్ని ప్యాకెట్స్లో రెడీగా ఉంటాయి. సో అవి తీసుకొస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, వండేసుకుంటాం. సో అలా ప్రాసెస్డ్ ఫుడ్ని తగ్గించి more of natural foods, more of live foods తింటే న్యాచురల్లీ మన హెల్త్ బాగుంటుంది. లాంగ్ రన్లో మనకి ఎలాంటి డిజీజెస్ రాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది పవర్ఫుల్గా తయారవుతుంది.